ఒక్కోసారి మనం కళ్ళతో చూసేది కూడా నిజం కాదండి అని నిరూపించే సంఘటనను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి మిస్ అవ్వకుండా. ఓకే, హాయ్, హలో, నమస్తే అబ్బా. ఈరోజు మనం మదనపల్లి మార్కెట్ టీవీఎస్ మండి దగ్గర అయితే ఉన్నామండి. ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాను, మార్కెట్ వరకు ఎటు చూడకుండా రయ్యన వచ్చేసినానండి. ఎందుకంటే మీకు కనబడుతుందో లేదో తుంపర్లు అయితే రాలుతూనే ఉన్నాయండి. పదకొండు గంటలకు స్టార్ట్ అయింది ఇవాళ. తుంపర్లు అయితే ఇప్పటికి కూడా ఆగట్లేదు. విపరీతమైన చలి అయితే ఉందండి. నేను కూడా ఒకే చోటు ఉండి ఈ వీడియో అయితే మీకు తీస్తున్నాను. మీరు కనుక అక్కడ చూస్తే ఒక రెండు జిప్సీలు అయితే కాయ అయితే దిగుతుంది టీవీఎస్ మండీలో. ఇంకా ఓపెన్ ప్లేస్ చూపిస్తాను చూడండి. కాయ అస్సలు లేదు ఓపెన్ ప్లేస్లో, మీకు కనబడుతుందో లేదో, మబ్బుగానే ఉంది, చూపించి వేస్టే మీకు. నేనైతే ఎక్కడికి వెళ్ళకుండా ఒకే చోటు ఉండి వీడియో అయితే తీస్తున్నాను. అంత చలిగా ఉందండి. నిన్న ఈ టైంలో పెట్టిన వీడియో, పొద్దున్నే పెట్టిన వీడియోలో ఒక స్టోరీ అయితే చెప్పాను, మీకేం పెద్దగా నచ్చినట్టు లేదు అది. సర్లేండి, ఆ స్టోరీని ఎండ్ చేసేద్దాం. టైం అయితే దగ్గర దగ్గర ఆరున్నరగా వస్తుందండి. ఈ వర్షానికి ఎవరు కూడా చలిమంటలు కూడా ఎవరు వేయలేదు, ఎవరు చలిమంటలు కూడా వేయలేదు చలి కాపుకోవడానికి కూడా. వర్షానికి ఆడ మండుతుంది. సరేలేండి, ఓకే. స్టాక్ అయితే కొన్ని మండీల్లో ఇప్పటిదాకా వివిఆర్ మండీలో ఒక రెండు మూడు లాట్లు అయితే కనబడింది. అలాగే కేజీఎన్ మండీలో కూడా కొంచెం స్టాక్ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇంకా ఈ దిగుమతులు ఇవన్నీ రేట్లు ధరలు ఇవన్నీ పొద్దున్నే చూద్దాము. ఇవాళ అంగల్లో అయితే పన్నెండు వందలు టాప్ రేట్ పోయిందండి. ఆ వీడియో కూడా పెట్టాను, ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళి చూసేయండి. ఇంకా ఈరోజు మీ మెదడుకి మేత చే మేత అనే ఒక కాన్సెప్ట్ని అయితే మీకు చెప్పబోతున్నానండి. నిజంగా ఇది మీ మెదడుకి మేత లాంటిదే, మీ మెదడుకి పని చెప్పేటువంటి వీడియో. అదేంటంటే చెప్తాను, బాగా వినండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఏ అనే అమ్మాయి రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని. బి అనే అబ్బాయి ఎదురుగా వచ్చి తన హ్యాండ్ బ్యాగ్ని తీసేసుకొని కింద పడేస్తాడు. కింద పడేసిన వెంటనే తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న సెల్ ఫోన్ను మాత్రం తీసుకొని మిగతాది హ్యాండ్ బ్యాగ్ను ఆ అమ్మాయికి ఇచ్చేస్తాడు. సెల్ ఫోన్ని ఎందుకు తీసుకున్నాడు, దీన్ని బట్టి మీకేమర్థమైందో అతను ఒక దొంగ అని మీకు అర్థమైపోయి ఉంటుంది. కానీ అతను దొంగ కాదు, ఆ అమ్మాయే దొంగ అని నేను అంటున్నాను. అది ఎలాగో మీ మెదడుకు పని చెప్పి కింద కామెంట్ సెక్షన్లలో చెప్పండి. రేపు పొద్దున్నే నేనైతే ఆమె దొంగ అని మీకు వివరంగా వివరిస్తాను. ఓకే, వీడియోని మీరు ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks. వీడియోని అయితే నేను పూర్తిగా అటు ఇటు తిప్పి చూపించలేకున్నాను, ఎందుకంటే వర్షం పడుతుంది, అటు ఇటు తిరిగి తలంతా నానిపోతుంది కాబట్టి నేనైతే వీడియోని ఒక్కచోటే ఉండి చూపిస్తున్నాను. ఓకే అండి, ఇంతవరకు వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా thanks. మన వీడియోని లైక్ చేసుకోండి, అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అలానే బటన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. పొద్దున్నే వీడియోలో మళ్ళీ కలుద్దాం. పొద్దున్నే వీడియోలోనే మీకు ఆ అబ్బాయి కాదు ఆ అమ్మాయే దొంగ అని మీకు క్లారిటీగా వివరిస్తాను. ఆ అమ్మాయే దొంగ అని ఎలా అని మీరు కామెంట్లో చెప్పండి. Okay, bye.